ఇక ఇప్పుడు it side team నుంచి ఎవరిని పిలుద్దాం? ఎవరైతే బెటర్ అంటారు?
భయ్యా మేము ఉన్నాం ఇక్కడ, టీమ్ లీడర్ మమ్మల్ని అడగాలి, మేము పంపిస్తాం.
మీరు టాస్కులకి బిందులు కావాలా, చెంబులు కావాలా?
మరి ఎంత ఉండకూడదు భయ్యా, టాస్క్ ఇచ్చామని చెప్పని ఎపిసోడ్ మొత్తం.
ఒకసారి డ్రావా దా దా దా.
అందరూ నన్నే పిలుస్తారు ఏంటో.
యా, సో మీ టీం నుంచి ఎవరు వస్తున్నారమ్మా? ఎవరు రెడీగా ఉన్నారు?
ఎవరిని అడుగుతావు భయ్యా? టీమ్ లీడర్ ఎక్కడి నుంచి కానీ ఎవరు పడితే వాళ్ళు అడుగుతావు అక్కడ.
లాస్ట్ వీక్ టాస్క్ ఇచ్చింది నువ్వేగా.
టాస్క్ గురించి నువ్వు మాట్లాడద్దు, అయిపోయింది. ఆ టాస్క్ ఏదో వాళ్ళు ఇచ్చారు, మేము చేయమన్నా అంతే అయిపోయింది.
ఎవరిని తీసుకొద్దాం ఈసారి వీళ్ళ టీం నుంచి?
సదా గారు ఎవరిని చెప్తే వాళ్ళు.
సుధీర్ టీమ్ నుంచి let's have Piyush and Ankitha.
So Sada గారు మీరు చెప్పారు కాబట్టి వాళ్ళ టీం నుంచి Piyush and Ankitha.
Please please నన్ను ఈ నరకం నుంచి బయటపెట్టు. నీకేం కావాలన్నా ఇస్తాను.
ఏం కావాలన్నా ఇస్తావా?
హా, ఏవైనా ఇస్తాను.
అయితే రా, తీసుకెళ్తా.
ప్రతిక్షణం మరుక్షణం మరణమే, కత్తికి యమదాహమే, మీ కుత్తుక కది మోక్షమే. నర నర మూసల పరమే, కసి కొద్దీ నరకడమే, చెలి కోరే నరవతకై పగ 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 పగ.
నా రూపం చూస్తే రక్కసి రక్తం కక్కుకు చచ్చేరా, నా పేరే చెబితే మొండెమె గుండెలు బాదుకునే చేరా.
నా రూపం చూస్తే రక్కసి రక్తం కక్కుకు చచ్చేరా, నా పేరే చెబితే ఒంటె గుండెలు బాదుకునే చేరా. అదరడు బెదరడు ఈ అసురుడే, బదలడు విడువడు మీ ఉసురులే. నరికిన తలల ఒక చరిత, అడిగిన చితుల వణుకు ప్రతి శవం, జరిగిన బదల తెలిపే మన ఘనత, యమునికి ఎదురు నిలువ మృత్యు భయం. వల్ల కాడు సైతం వల్ల కాదు అంటూ పొలిగే కాలే. నర నర మూసల రమే కసి కొద్దీ నరకడమే చలికోరే నరవదకై పగ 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 శవయాగమే. గడగడ వణికెను ఆ గగనమే, దడదడ ఈ భువనమే. పొరబడి తనువుకొస్తే మహసరద తెగబడి నిదురలేచునొక ముఖ రగిలిన సెగతో కసిగ ఎగబడ తల రడుతీర నదిలో మునకే నాకు జయం. నీ అంతనే కసాయినే ఖండ ఖండమైన రుండాముండాల విఖండినే. నర నరము సలపరమే కసి కొద్దీ నరకడమే చలికోరే నరవదకై పగ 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 అదరడు బెదరడు ఈ అసురుడే.
ఇప్పుడు నీకేం కావాలి?
నాకు నాకు ఆ dhee Jodi టైటిల్ కావాలి.
దీని గురించి నేను ఇంకెక్కువ ఏం మాట్లాడలేను, అన్ని అద్భుతాలు జరిగాయి ఈ dance లో. సో ముందుగా సదా గారు.
నేను ఇంకా థ్రిల్ ఫీల్ లోనే ఉన్నాను, ఇంకా బయటే రావట్లేదు అస్సలు. ఇక్కడ చిట్టి piyush, నేను ఇప్పుడు రాసిస్తాను నీకు పేపర్లో, ఒక 10 years maximum you gonna be a big star.
Thank you so much ma'am, thank you so much.
అసలు నాకు అర్థం కావట్లే నువ్వు ఎలా చేసావు అసలు. ఇది పిచ్చి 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 పిచ్చిలాగా చేసావు నిజంగా. I just couldn't take my eyes off you, Piyush. You was so good.
Thank you ma'am.
Ankitha, I'm really sorry. He was so enthralling that I just kept looking at him throughout. But there were certain portions Piyush చేసినప్పుడు కరెక్ట్ గా అది మ్యాచ్ చేయడం ఆయన లాగా అంటే it is very difficult. You did that at par with him. Commendable, I must say. ఇలా స్ట్రేట్ గా పడ్డారు కదా ఇద్దరు, అది ఒకటి. కానీ ఇంకోటి పైకి వెళ్ళినప్పుడు ఎక్స్ప్రెషన్ పెట్టావు, నిజంగా నీ కళ్ళు బయట వచ్చినట్టు అనిపించింది ఇక్కడ చూసినప్పుడు. It was such a brilliant act, guys. మీరే అడగండి అయ్యా.
Okay Shekhar master.
పిచ్చి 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 పిచ్చిగా చేశారు. Piyush ఏంట్రా అది, పైకి వెళ్ళినప్పుడు ఈ రెండు గుడ్లు బయటకు వస్తే ఎలా ఉంటుంది? జిమ్ క్యారీ ఆటల్లో మనం రియల్ గా చూసాం, గ్రాఫిక్స్ తో చేసింది. ఈ రియల్ గానే అంత పవర్ ఇచ్చాడు వాడు. ఇంకా కళ్ళలోకి అదే ఉంది. నిజంగా ఆ చిట్టిని ఎక్స్పెక్ట్ చేయలేదు. Mind blowing. Choreography అయితే అవుట్ స్టాండింగ్. ఒకటి పడుకొని చేశారు, లెగ్స్ ఇటు వస్తుంది, మళ్ళీ బెండ ఇటు వస్తుంది, ఇటు వస్తుంది. Piyush ankitha ఎలా చేశారో ఈవెన్ ప్రతి బాయ్ ప్రతి డాన్సర్ అలాగే చేశారు. ఈవెన్ కాదు, నిజంగా ఇదే ఫైనల్ అయితే Piyush Dhee Jodi టైటిల్ నీదే. చిట్టి నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా ఎక్స్పెక్ట్ చేయకూడదు నెక్స్ట్ టైము. మాకు అలా చూపించండి మీరు.
Thank you master. Ganesh master.
చాలా బాగుంది. మనకి ఎప్పుడైనా దేవుడు ఎదురుపడ్డాడు అనుకో, దేవుడి గురించి మనకు తెలిస్తే భయపడం, తెలియలేదనుకో దయ్యం అనుకుంటాం. తెలిస్తే ఎట్లుంటుంది తెలుసా, చిన్నపిల్లలం అయిపోతాం అందరం. అట్లనే మనకు dance ఇష్టం అనుకో, పర్ఫెక్ట్ dance మన ముందు వచ్చింది అనుకో, అప్పుడు కూడా ఇట్లనే ఎగురుతాం.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.